ఓం శ్రీ సాయిరామ్. శ్రీ భగవద్గీత 5వ అధ్యాయంలోని మొట్టమొదటి శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు గత 3-4 అధ్యాయాల్లో భగవానుడు నిష్కామకర్మ యోగమును అక్కడక్కడ ప్రస్తుతించవచ్చారు. ఆ దాని ఆచారము చేత క్రమముగా జ్ఞానము సిద్ధించగలదని వచించారు. అయినా కానీ జ్ఞానమును గురించి కూడా అనేక చోట్ల ఉద్ఘాటించడం కూడా జరిగింది. అటువంటి జ్ఞానమును మహనీయులను సేవించడం ద్వారా ఎరంగవలనని భగవానుడు తెలియజేశారు. కాబట్టి ఈ జ్ఞాన కర్మల రెండింటిలో ఏది శ్రేష్టమో అనేటువంటి సంశయము అర్జునుడు కలగగా దాని నివారణ కొరకై శ్రీ కృష్ణమూర్తిని వెనువెంటనే ప్రశ్నించాడు అర్జునుడు. అర్జునుడు ఈ ప్రశ్నతో ఈ అధ్యాయం ప్రారంభింపబడుతున్నది. ఇక ఈ మొదటి శ్లోకం. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తస్మే బ్రూహి సునిశ్చితం. అర్జున ఉవాచ, అర్జునుడు చెప్పాను, కృష్ణ ఓ కృష్ణమూర్తి, కర్మణాం కర్మముల యొక్క సన్యాసం పరిత్యాగమును, పునః మరల, యోగం చ కర్మయోగమును, శంససి ప్రశంసించుతున్నావు, ఏతయోహ ఈ రెండింటిలో, యత్ ఏది, శ్రేయః శ్రేయస్కరమైనదో, సునిశ్చితం తత్ ఏకం బావుగా నిశ్చయింపబడిన అట్టి ఒక్కదానిని మే బ్రూహి నాకు చెప్పుము. తాత్పర్యం, అర్జునుడు చెప్పాను, ఓ కృష్ణమూర్తి, మీరు ఒకప్పుడు కర్మల యొక్క త్యాగమును మరి ఒకప్పుడు కర్మయోగమును ప్రశంసించుతున్నారు. కాబట్టి ఈ రెండింటిలో ఏది శ్రేష్టమైనదో బావుగా నిశ్చయించి ఆ ఒక్కదాని నాకు చెప్పుడు అన్నాడు.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.